ఇప్పుడున్న ఫాస్ట్ పేస్ లైఫ్లో జంక్ ఫుడ్ ఎక్కువ అయిపోవటం మూలాన, స్ట్రెస్ అయినా, లేకపోతే ఎక్సర్సైజ్ చేస్తే టైం లేక చాలా మందికి పొట్ట బాగా వచ్చేస్తుందండి. మనిషి ఎంత సన్నగా ఉన్నా కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా పొట్ట పెద్దగా ఉండటం కనబడుతుంది. సో దానికోసమని కొన్ని టిప్స్, మీ డైట్లో చిన్న చిన్న మార్పులు చేసుకుని అలాగే చాలా సింపుల్ ఆసనాస్ చేయటం వలన మీ ఫ్లాట్ టమ్మీ పొట్ట తగ్గి చాలా చక్కగా ఎనర్జెటిక్గా, పొట్ట తగ్గటమే కాదండి, పొట్టతో తగ్గటంతో పాటు మీ పొట్ట దగ్గర ఏదైతే ఇంటర్నల్ ఆర్గాన్స్ ఉంటాయో, అంటే లివర్, కిడ్నీస్ వెనకాల బట్ ప్యాంక్రియాస్ ఇవన్నీ ఉన్నాయో అది స్టిమ్యులేట్ అవ్వటం వలన మనకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అంటే డైజెషన్ బెటర్ అవుతుంది, కాన్స్టిపేషన్ బాధన పడకుండా ఉంటారు, అలాగే ఫ్యాట్ కూడా రెడ్యూస్ అవుతుంది. అది ఎలా చేయాలో ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో చూద్దాం. నమస్తే, నేను మీ Hima, advance yoga trainer and nutritionist. Welcome to Hit TV. So ఈరోజు మనం చాలా సింపుల్గా అబ్డామినల్ పొట్ట చుట్టూ ఉన్న ఫ్యాట్ ఎలా తగ్గించుకోవాలో చూద్దాం. సో ఇది మీరు వినే ఉంటారు, యోగా అనగానే నౌకాసనం అని అంటారు. నౌకాసనం అంటే కొండ లాంటి పొట్ట కూడా కరిగిపోతుంది. కానీ నౌకాసనం అనేది చాలా మందికి తెలిసిన అది ఎలా సింపుల్గా చేసుకోవచ్చు. స్టార్టింగే నౌకాసనం డైరెక్ట్గా చేస్తే ఇబ్బంది పడతారు. సో ఈరోజు మనం చాలా సింపుల్గా నౌకాసనంలో వేరియేషన్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. కానీ దానికన్నా వెరీ ఇంపార్టెంట్లీ మీరు మీ డైట్లో ఖచ్చితంగా మార్పులు చేయాలండి. మీరు మీ భోజనం చేసిన దానికి మీరు పడుకునే దానికి అట్లీస్ట్ 4 అవర్స్ అన్న గ్యాప్ ఉండాలి. అలా చేయకుండా మీరు ఎన్ని ఆసనాలు చేసినా ఎక్సర్సైజ్ చేసినా మీకు పొట్ట వస్తాం ఖాయం. సో పొట్ట తగ్గదు. సో చంటి పిల్లల దగ్గర నుంచి వాళ్ళు పాలు పట్టంగానే వెంటనే ఇలాగ కూర్చోపెట్టమంటారు డాక్టర్స్, ఎందుకంటే బర్బ్స్ తేపులు వచ్చి కంప్లీట్గా గ్యాస్ అవి ఫామ్ అవ్వకుండా ఉంటుంది. అలాగే మనం కూడా తిన్న వెంటనే బెడ్ ఎక్కేసి పడుకుంటాం. సో అలా చేయటం వల్లనే టమ్మీ ఎక్కువైపోతూ ఉంది. సో లేట్ నైట్ డిన్నర్స్ ఆపేసేయండి. నైట్ ఏదైతే ఉందో సాయంత్రం 6 నుంచి మన డైజెస్టివ్ సిస్టమ్ స్లో డౌన్ అయిపోతుంది, అంటే డైజెషన్ అంతగా అవ్వదు. సో అరుగుదల శక్తి తగ్గిపోతుంది కాబట్టి అక్కడ నుంచి మన ఫ్యాట్ ఫార్మేషన్గా ఫామ్ అవుతూ ఉంటుంది. అందుకనే మ్యాక్సిమం 6, 7, 7:30 అంతకు మించి లేట్గా మీరు డిన్నర్ చెయ్యకూడదు. ఆ చేసిన ఫుడ్ ఫస్ట్ డైజెస్ట్ అవ్వదు, అలాగే ఫ్యాట్ కింద పొట్ట దగ్గర ఫామ్ అవుతుంది. సో అందుకోసమని ఎర్లీ డిన్నర్స్, ఎంత త్వరగా వీలైతే అంత తొందరగా మీరు డిన్నర్ చేసేయండి. అలాగే మీ ఫుడ్లో ఫైబర్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. పీచు పదార్థాలు ఎంత ఉంటే ఫుడ్ తొందరగా డైజెస్ట్ అయిపోతుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది ఉండదు. సో ఈ చిన్నవాటి జాగ్రత్తలు తీసుకుని ఈ ఆసనం చేస్తే చాలా మటుకు పొట్ట చుట్టూ పేరుకుపోయిన ఫ్యాట్ ఏదైతే ఉందో కంప్లీట్గా క్లియర్ అవుతుంది. అలానే మసిల్స్ కూడా టోన్ అవుతాయి. సో అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. సో నౌకాసనం చేస్తాకి ఫస్ట్ దండాసనంలో కూర్చోవాలండి. దండాసనం అంటే జస్ట్ ఇలాగా కాళ్ళని ముందు స్ట్రెచ్ చేసుకుని రిలాక్స్. స్పైనల్ కార్డ్ ఎప్పుడు స్ట్రైట్ ఉండాలి.
ఏదైతే ఆసనం వేస్తామో అలైన్మెంట్ అంటాం. అంటే నిటారుగా కూర్చోకుండా ఇలా వంగి ఎలా పడితే అలాగా ఆసనం చేయటం వలన బెనిఫిట్స్ రావు కదా, నొప్పులు కూడా తొందరగా వచ్చేస్తూ ఉంటాయి. అందుకే తొందరగా జనాలు చేసి గివప్ చేసేస్తారు, పెద్దగా ఉపయోగం లేదని. అలా కాకుండా మీరు కరెక్ట్ యాంగిల్లో కూర్చుని కరెక్ట్ అలైన్మెంట్ మెయింటైన్ చేస్తూ ఆసనాలు వేస్తే ఖచ్చితంగా డిఫరెన్స్ వస్తుంది. సో ఫస్ట్ నౌకాసనం యాక్చువల్ పొజిషన్ మీకు చూపిస్తాను. ఇది నౌకాసనం. చిన్ పైకి, కాళ్ళు పైకి హోల్డ్ చేయాలి. సో ఇది ఫస్ట్ ఇమీడియట్గా కొత్తగా అస్సలు అలవాటు లేని వాళ్ళు సడన్గా చేయలేరు. సో వాళ్ళ కోసమని సింపుల్గా ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఒక కాల్ని ఇలా ఫోల్డ్ చేసి ఇంకో కాల్ని పైకి స్ట్రెచ్ చేసుకుని హోల్డ్ చేయొచ్చు. ఇది ఈజీ వే. ఇలాగా 1 2 3 4 5 6 7 8. అలాగే ఇంకొక కాల్ని లిఫ్ట్ చేసి చిన్న స్పైన్ ఇక్కడ స్ట్రైట్గానే ఉండాలి. 1 2 3 4 5 6 7 8. ఇలాగా 8 టైమ్స్ 8 టైమ్స్తో లెఫ్ట్ లెగ్ రైట్ లెగ్, ఎడమ కాలు కుడి కాలుతో సహా 8 8 చేసిన తర్వాత మీకు కంఫర్టబుల్గా లిఫ్ట్ చేయగలుగుతున్నారు, ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు రెండు కాళ్ళని పైకి లిఫ్ట్ చేయండి. లేదు ఇలా రెండు కాళ్ళు లిఫ్ట్ చేస్తున్నాం కాబట్టి కానీ వెనక్కి తొందరగా పడిపోతున్నాం, బ్యాలెన్స్ అవుట్ అవుతున్నాం అనుకున్న వాళ్ళకి ఇలా చేయొచ్చు. కాళ్ళని ఇలా పైకి లిఫ్ట్ చేసి ఇలా కాళ్ళని పట్టుకోవచ్చు. ఇది వన్ వే ఆఫ్ డూయింగ్. లేదు కాళ్ళని ఇలా స్టిఫ్ చేసి చేతుల్ని ఇలా సైడ్ పట్టుకుని చిన్ అప్ అండ్ హోల్డ్, ఇది కూడా ఈజీగా చేసుకోవచ్చు. డౌన్. సో ఇది కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీని తర్వాత పరిపూర్ణ నౌకాసనం కంప్లీట్గా కాళ్ళు లిఫ్ట్ చేయండి. సో ఈ సింపుల్ వే చేయటం మూలాన మీకు నౌకాసనం హోల్డింగ్ ఈజీగా వస్తుంది. అలాగే ఫస్ట్ డే మీరు ఇది ఏమి ట్రై చేయకుండా ఫస్ట్ డే ఆసనం చేయటం మూలాన మీకు ఒక్కొక్కసారి నడుము పట్టేస్తుంది, లోవర్ బ్యాక్ మీద వెయిట్ పడచ్చు, అలానే అబ్డామిన్ మీద కూడా ఎక్కువ ప్రెషర్ తీసుకోవటం, బ్యాలెన్స్ అవుట్ అయిపోవటం, ఇలాంటివన్నీ జరుగుతాయి. సో నౌకాసనం చేస్తాకి బెస్ట్ టైం అనేది ఎర్లీ ఇన్ the morning అండి. ఎప్పుడైనా పొట్టకు సంబంధించిన ఏ ఆసనం చేసినా కూడా ఎర్లీ మార్నింగ్ చేయాలి. ఆఫ్టర్ your nature call పొట్ట మొత్తం క్లియర్ అయిపోతుంది కాబట్టి that is the best time. అలా చేయటం మూలాన మీకు ఈజీగా కాళ్ళు పైకి లేస్తాయి, ప్రెషర్ అబ్డామిన్ మీద ఎగ్జాక్ట్గా పడుతుంది, ఫ్యాట్ బర్న్ అవుతా కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో నౌకాసనం చేస్తాకి లిమిటేషన్స్ ఉన్నాయండి. ప్రెగ్నెంట్ లేడీస్, అలానే పీరియడ్స్ ఉన్నప్పుడు, రీసెంట్గా పొట్టకు సంబంధించిన ఏమైనా సర్జరీస్ అయినా, సివియర్ లోవర్ బ్యాక్ ప్రాబ్లం ఉన్నా మీరు చేయకండి, లేదా మీ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు మాత్రం అది డిస్క్ ప్రాబ్లమా ఇంకేదన్నా మీరు మీ డాక్టర్ని కన్సల్ట్ చేసి చేయొచ్చు. బట్ స్ట్రిక్ట్గా ప్రెగ్నెంట్ are పీరియడ్స్లో ఉన్న వాళ్ళు, రీసెంట్గా అబ్డామినల్ సర్జరీస్ అయిన వాళ్ళు మాత్రం చేయకండి. ఎందుకంటే ఇది కోర్ ఎక్సర్సైజ్, కంప్లీట్గా ప్రెషర్ మీ పొట్ట మీదే పడుతుంది కాబట్టి ఇది చాలా నెగటివ్ ఎఫెక్ట్. అంటే ప్రెగ్నెంట్ పీరియడ్స్లో ఉన్న వాళ్ళకి యూట్రస్ మీద లోడ్ పడుతుంది. సో వాళ్ళు మాత్రం చేయకూడదు. వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ ఈజీగా చక్కగా చేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ కుదరట్లేదు, రోజు మొత్తంలో ఎప్పుడు చేయొచ్చు అని అడిగితే దానికి సింపుల్ ఆన్సర్ ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను. మీ భోజనానికి మీ ఆసనాలకి 4 గంటలు టైం తీసుకోండి. 2ంటికి మీరు భోజనం చేసేస్తే సాయంత్రం 6ంటికి ఈజీగా హ్యాపీగా మీరు ఆసనాలు వేసుకోవచ్చు. సో గ్యాప్ అదే మీరు తిన్న ఫుడ్ బట్టి, లైట్ ఫుడ్ అయితే 2 అవర్స్ అయినా పర్లేదు. బట్ కొంచెం హెవీ మీల్స్ తీసుకుంటే మాత్రం అట్లీస్ట్ 4 అవర్స్ అయినా డైజెస్ట్ అవుతాకి టైం పడుతుంది. సో ఈ జాగ్రత్తలు తీసుకుంటూ మీరు అబ్డామినల్ ఆసనాలు ఈ నౌకాసనంలో వేరియేషన్స్ చేస్తే సరిపోతుంది. వీటన్నిటితో పాటు ఆసనాలు చేసాం కదా, నౌకాసనం పెద్ద డిఫరెన్స్ లేదు, మాకు పొట్టేం తగ్గట్లేదని చాలామంది కంప్లైంట్ చేస్తారు. నేను చెప్పాను ఆల్రెడీ, ఏ ఒక్క ఆసనానికి ఈ ఆసనం చేస్తే తగ్గిపోతుంది, ఈ ఒక్క ఫుడ్ తింటే మనం తగ్గిపోతాం అలాంటివి ఉండవండి. ఓవరాల్గా మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, పొద్దున్న నిద్ర ఎప్పుడు లేస్తున్నారు, ఏం తింటున్నారు పరగడుపున, చాలామందికి తెలియదు. ఎంటీ స్టమక్తో టీ కాఫీలు తాగేస్తూ ఉంటారు. అలా తాగటం వలన పొట్ట ఉబ్బరంగా ఉంటుంది, యాసిడిటీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వాళ్ళకి ఫర్ షూర్ వచ్చేస్తుంది. సో అందుకోసమని ఎంటీ స్టమక్తో చక్కగా గోరువెచ్చని నీళ్ళు ఎక్కువ తాగాలి, ఫ్లష్ అయిపోవాలి, పొట్టలో ఉన్న టాక్సిన్స్ అన్నీ క్లియర్ అయిపోతుంది, పొట్ట క్లియర్ అయిపోతుంది, అలానే మోషన్ ఈజీగా స్మూత్గా జరుగుతుంది. సో ఇది చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుందండి. ఎవరికైతే కాన్స్టిపేషన్ ఉందో, ఎవరికైతే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళకి పొట్ట తగ్గటం చాలా కష్టం. సో అందుకోసమని ఫస్ట్ మీరు యాసిడిటీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ క్లియర్ చేసుకుంటా ట్రై చేయండి. దాని తర్వాత ఈ ఆసనాస్ మీకు ఇంకొంచెం హెల్ప్ అవుతాయి. సో ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో చక్కగా గోరువెచ్చని నీళ్ళు తాగిన తర్వాత ఏ ఫ్రూటో ఏదైనా సరే లైట్ ఫుడ్, స్పైసెస్ లేకుండా, స్టవ్ మీద ఎక్కువ మరిగించిన టీలు ఇవి కాకుండా సాఫ్ట్గా ఏమైనా తీసుకోవచ్చు. లెమన్ వాటర్ తాగండి, ఫ్రూట్స్ తీసుకోండి, మీ ఇష్టం ఏదైనా, ఇది పర్టికులర్ అని కాకుండా ఏదైనా సాఫ్ట్ ఫుడ్ తీసుకుని దాని తర్వాత మీరు రెగ్యులర్ డైట్ స్టార్ట్ చేయండి. అలానే తినంగానే పడుకుంటే కూడా నేను ఇందా చెప్పినట్టు తొందరగా పొట్టొచ్చేస్తుంది. సో మీరు తిన దానికి మీరు పడుకునే దానికి 4 గంటల గ్యాప్ తీసుకుని చేస్తాం మూలన మీ పొట్ట దగ్గర ఫస్ట్ ఫ్యాట్ ఫార్మేషన్ అవ్వకుండా చూసుకోండి. అయిన తర్వాత కరిగించడం చాలా కష్టమైన పని. సో అవ్వకుండానే చూసుకోవటం మూలన మీకు చాలా ఈజీగా ఉంటుంది. బాడీ ఎప్పుడైతే ఫ్యాట్ ఫార్మేషన్ అవుతుందో చూస్తాక ఆక్వర్డ్ అనే కాదండి, మీకు ఇక్కడే పొట్ట దగ్గర చాలా ఆర్గాన్స్ ఉంటాయి, ఇక్కడ ఇంటెస్టైన్స్ ఉంటాయి, ప్యాంక్రియాస్ ఉంటుంది, లివర్ ఉంటుంది, వీటన్నిటి మీద లోడ్ ఇచ్చేస్తుంది, అది డైజెషన్ సరిగా అవ్వదు, కంప్రెస్ అయిపోతుంటూ ఉంటాయి. సో అందుకోసమని ఇక్కడ ఫ్యాట్ ఫార్మేషన్ జరిగితే హెల్త్ రీత్యా కూడా చాలా నెగిటివ్ ఎఫెక్ట్ వస్తుంది. సో అందుకోసమని చిన్నపాటి కేర్ తీసుకుని కాసేపు రోజు వాకింగ్ చేసుకోండి. వాకింగ్కి సబ్స్టిట్యూట్ లేదు. అట్లీస్ట్ ఒక 10 to 15 minutes brisk walk, చాలా ఫాస్ట్గా అయితే నడవాలి. సో ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మీకు ఫ్లాట్ టమీ, పొట్ట దగ్గర ఫ్యాట్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. సో I hope మీకు నచ్చింది అనుకుంటా. ఇలాంటి ఎన్నో ఆసనాలు, టిప్స్ కోసం, అలానే అడ్వాన్స్ యోగా, పెయిన్ రిలీఫ్ కోసం ఆసనాలు, ఇవన్నిటి కోసం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, రెగ్యులర్ క్లాసెస్ జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. Thank you so much. Me Hima.